నమస్తే అండి. మీలో ఎంతమంది అయితే ఇలాగ చేస్తారు చూస్తున్నారు కదా. నేనైతే ఈరోజు టూ డేస్ అయితే లీవ్ పెట్టేశానండి. అత్తయ్య గారికి బాగోపోవడం వల్ల సర్జరీ అనమాట, బైపాస్ సర్జరీ. అయితే నేను ఈరోజు వచ్చేసి నవంబర్ ఫోర్టీన్త్ అండి. ఎందుకంటే అంగన్వాడీ స్కూల్లో నేను ఉంటే కనుక చాలా ఇంకా గ్రాండ్గా డెకరేషన్ చేయడం, పిల్లలతో ఆటలు పాటలు పోటీలు ఇలాగన్నీ ఉండే. ఇంటికి వచ్చిన తర్వాత మరి ఎంతైనా స్కూలు లాగుతూ ఉంటుంది కదండి. పైకి వెళ్ళాను, ఫ్లవర్స్ ఏమున్నాయని చూడండి. నేను ఉన్నా లేకపోయినా పాపం మా పువ్వులు నా మీద ప్రేమతో ఎలా పూసినాయో. అయితే స్కూల్ కోసం అయితేనండి కొంచెం మందారాలు, ఇవి ముద్ద బంతులు తీసుకొని వెళ్ళానండి ఫ్లవర్స్. అలాగే పిల్లలకి డ్రాగన్ ఫ్రూట్ అంటే ఇష్టం అండి. ఈ ఇయర్కి అయితే లాస్ట్ ఫ్రూట్ అనమాట. పిల్లలంటే దేవుడితో సమానం కాబట్టి శ్రేష్టమైనది, కొంచెం పెద్దగా ఉన్నది డ్రాగన్ ఫ్రూట్ ఒకటైతే తీసుకున్నానండి. ఇవన్నీ తీసుకొని ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళి అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే అత్తయ్య గారి దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి, క్యారేజ్ తీసుకొని అనమాట. ఇవన్నీ తీసుకొని అయితే మా అంగన్వాడీ స్కూల్కి అయితే వచ్చేసానండి. ఎందుకని అంటారా, ఈరోజు చిల్డ్రన్స్ డే అండి, నెహ్రూ గారి పుట్టినరోజు. అలాగే నెహ్రూ గారికి పిల్లలంటే చాలా చాలా ఇష్టం కాబట్టి దేశమంతటా ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ని children's day, happy children's day జరుపుకుంటూ చూస్తున్నారు కదా. మా బుడ్డోడు నన్ను చూడగానే నవ్వకుండా వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని అయితే తాతగారి దగ్గర అయితే పెడుతున్నారండి. సరే, ఇంకా మనం పిల్లల్ని మిస్ అవుతున్నట్టు ఉంటుంది, ఇట్లాగే కొంచెం అకేషన్గా కూడా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పి గార్డెన్లోని ఫ్రూట్, ఫ్లవర్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే అన్నీ తీసుకొని అయితే మా స్కూల్కి కూడా వెళ్ళి ఇచ్చేసి మళ్ళీ అయితే నేను అత్తయ్య గారి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఎందుకంటే హాస్పిటల్లో నేను, శేఖర్ గారి పిల్లలు ఇలా చూస్తూ ఉంటామండి. అత్తయ్య గారు అత్తయ్య గారికి ఒక్కళ్ళే శేఖర్ గారు అనమాట. ఇంత చిన్నగా ఇస్తున్నాను వాయిస్ అంటే హాస్పిటల్లో ఉన్నానండి. అక్కడ ఇచ్చేసి అయితే మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసాను. ఇంక ఒక సండే మండే నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతానండి. ఈ రెండు రోజులు అయితే మిస్ అయిపో చూస్తున్నాను మా బుడ్డోడు ఎంత భయభక్తులతో నెహ్రూ గారికి దండం పెట్టేశాడు అనమాట. చాలా హ్యాపీ.